భరణికి మిర్చి పెట్టిన దివ్య. ఎవరు ఎట్టన్నా పోనీయండి, ఈ దివ్య ఆలోచనే దివ్యదనమాట. ఈమె హౌస్లో ఎవరి గురించి ఆలోచించదు, ఒక భరణి గారి గురించి మటుకే ఆలోచిస్తుంది. ఇంకా భరణి గారేమో తనుజాకైతే మిర్చి పెట్టారు. ఇంకా అది జరిగిన తర్వాత ఇంకా దివ్య ఉంటుంది కదా, దివ్య ఏమన్నా ఊరుకుంటుందా? దివ్య తీసుకొని దివ్య మిర్చి తీసుకెళ్ళి భరణి గారికి పెట్టింది. ఇక్కడ ఇది తప్ప ఇంకేమీ జరగదు. దివ్య ఎంతసేపు నన్ను పట్టించుకోవట్లేదు, తనుజానే పట్టించుకుంటున్నాడు అని ఈమె గోల. ఆమె ఏమంటే నాకన్నా ఎక్కువ దివ్యతో టైం స్పెండ్ చేస్తున్నారని ఆమె గోల. ఈయన ఏమంటే వీళ్ళిద్దరి మధ్యలో నలిగిపోయి గేమ్ గేమ్ మీద ఫోకస్ పెట్టకుండా ఇంట్లోకి బయటికి ఇంట్లోకి బయటికి వెళ్ళి రావడమే సరిపోతూ ఉందన్నమాట. వీళ్ళిద్దరిని పక్కన పెడితే ఆయన గేమ్ బాగా ఆడుతారనమాట. నాతో ఎక్కువ అందరితో ఉన్నట్టుగా నాతో ఉండట్లేదు, నా మీద ఎఫెక్షన్ తగ్గిపోయింది అన్నట్టుగా దివ్య అయితే మిర్చి పెడుతుందన్నమాట భరణి గారికి. ఆయన అందరితో ఒకలాగా ఉంటారు, నాతో మటుకు అస్సలు పట్టించుకోనట్టు ఉంటారు అని చెప్పేసి మిర్చి పెడుతుంది.